శ్రీ గురుదత్త వందనం, శ్రీ దత్త వందనం, గురుదత్త వందనం, దేవదేవ వందనం, పరమాత్మ వందనం, అనసూయాసుత వందనం, అత్రిపుత్ర వందనం, దేవదేవ వందనం, యోగరాజ వందనం, జగదీశ వందనం, జగత్పతే వందనం, జగన్నాథ వందనం, జగద్గురు వందనం, నిత్యతృప్త వందనం, నిర్వికార వందనం, నిరంజన వందనం, నిర్వికల్ప వందనం, భక్తప్రియ వందనం, భయహర వందనం, భవనాశ వందనం, భగవతే వందనం, సర్వసయ వందనం, సదాతుష్ట వందనం, సర్వాత్మ వందనం, స్తుతిప్రియ వందనం, మహాత్మనే వందనం, మహాదేవ వందనం, మహేశ్వర వందనం, విశ్వరూప విశ్వనాథ వందనం, కరుణామయ వందనం, ముని వంజా వందనం, శ్రీనివాస వందనం, అచ్యుతా వందనం, సత్యసుందర శరణం, సుజ్ఞానఘన శరణం శరణం, శ్రీ దిగంబర శరణం శరణం, శ్రీయతిరాయ శరణం శరణం, కరుణారూప శరణం శరణం, కామిత ఫలద శరణం శరణం, కలికల్మషనాశ శరణం శరణం, దుఃఖ నివారణ కారుణ్య రూప శరణం శరణం, శ్రీ గురుదత్త శరణం శరణం, జయ గురుదత్త శరణం శరణం, అనసూయాత్మజ శరణం శరణం, అనంతరూప శరణం శరణం, సుందర రూప శరణం శరణం, త్రిమూర్తి రూపనే శరణం శరణం, శ్రీహిత చిన్మయ శరణం శరణం, సహ్యాద్రివాస శరణం శరణం, వేదస్వరూప శరణం శరణం, వేదాంత వేజ శరణం శరణం, దత్త దిగంబర దిగంబర దత్త జయ జయ దత్త దత్త దిగంబర జయ జయ దత్త దత్త నిరంజన జయ జయ దత్త దత్త నిరంజన జయ జయ దత్త అనసూయాత్మజ జయ జయ దత్త అనంతరూపనే జయ జయ దత్త అత్రితనోజనే జయ జయ దత్త మిత్రసతనా శతాసనే జయ జయ దత్త సుప్రదేహధర జయ జయ దత్త విభ్రమధూరనే జయ జయ దత్త హస్తకమండలు జయ జయ దత్త ధ్వస్త నిశాచర జయ జయ దత్త దండద విడిత జయ జయ దత్త మండితేతివర జయ జయ దత్త హరిహర రూపనే జయ జయ దత్త నరహరి రూపనే జయ జయ దత్త వేదస్వరూప జయ జయ దత్త వేదాంత వేజ జయ జయ దత్త భస్మోధూళిత జయ జయ దత్త అస్మద్రక్షణ జయ జయ దత్త గురువర సుందర జయ జయ దత్త హర్షవ కొడవనే జయ జయ దత్త నమిత జనవాన జయ జయ దత్త అమిత పరాక్రమ జయ జయ దత్త భజానందన జయ జయ దత్త అంజనాంబరధర జయ జయ దత్త భవభయధారక జయ జయ దత్త తవ చరణాశ్రిత జయ జయ దత్త దుఃఖ వినాశక జయ జయ దత్త సౌఖ్య విధాయక జయ జయ దత్త జగద్గురువునే జయ జయ దత్త సచ్చిదానందనే జయ జయ దత్త.